విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట. వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, అయ్యా మాయ రూపులంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ దేవులంట.
వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, అయ్యా మాయ రూపులంట. ఎన్ని తిరిగిన భగవంతులతో మాటలాడుకుంటా, నేను ఆటలాడుకుంటా.
తిన్నే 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 మాడి పళ్ళు రామ, తిన్నే మాడి పళ్ళు బాగానే ఉన్నాయమ్మ బాల మాడి పళ్ళు రామ, తోట మాడి పళ్ళు.
ఓలినాడు యమునొల్ల నాయన గుంజుకరమ్మంట, జీవిని గుంజుకరమ్మంట. యమునొల్లచ్చి తోలక పొంగ ఎవ్వరు రారంట, నీకు యమ కుంపటంట.
తోలినాడు ఎవరొల్ల నాయన గుంజుకరమ్మంట, జీవిని గుంజుకరమ్మంట. ఆ యములో లచ్చి తోలకు పొంగ ఎవరు రారి అంట, మళ్ళా యమ కుంపటంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత ముర్రబోకే మనస కొంత ముర్రబోకు. యమునొల్లచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మరెంబడి బిడ్డలు రారంట.
కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని కొంత మురవోకే మనసా కొంత మురవోకు. ఆ యముడో లచ్చి తోలకు పొంగ కొడుకులు రారంట, మనంబడి బిడ్డలు రారంట.
మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంత ముర్రబోకు మనస కొంత ముర్రబోకు. యమునొల్లచ్చి తోలక పొంగ మేడలు రావంట, మరెంబడి మిద్దెలు రావంట.
మేడలు ఉన్నాయని బిడ్డలు ఉన్నాయని కొంత మురవోకే మనసా కొంత మురవోకు. ఆ యముడోడచ్చి తోలకు పొంగ మేడలు రావంట, మనంబడి బిడ్డలు రావంట.
దానము ధర్మము చరణి పదార్థము ధర్మము తనయంట, జీవ ధర్మము తనయంట. నువ్వు చేసిన పుణ్యము చేసిన పాపం వచ్చును నీ అంట, జీవ వచ్చును నీ అంట.
చిన్ని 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 మాడి పళ్ళు రామ, చిన్ని మాడి పళ్ళు బాగానే ఉన్నాయమ్మ బాల మాడి పళ్ళు రామ, తోట మాడి పళ్ళు.
వంద గంట దూరం ఉన్నదాంగా మూడు తవ్వల కాడ దించుండి దింపుడు గల్లవు ఎత్తవాని పాడ కింద దించంగా పసివిల్లను సంకల పెట్టుకొని పెనిమిటి బేటికి వచ్చింది. ముఖం మీని బట్ట తీసింది, ముఖముల ముఖం పెట్టి, అయ్యా ఏ నోవు నోచిందో ఏ పూజ చేసిందో కాంతవ్వా, భర్త ముంగడి సావు బంగారి సావు ముత్తైద సావు కోరుకున్నది తండ్రి, నన్ను ముండల్ల ముండని వేసి నువ్వు వెళ్ళిపోతున్నావు నాయనా. నువ్వు ఇంకా ఆరు నెలలు మంచాన కాలువై రెక్కవై పడిపోయినా గాని నిన్ను చూసుకొని నొట్టికి బొట్టు పెట్టుకుందురయ్యా. అయ్యా దయ్యాపు రూపు నాకు, దయ్యాపు రూపు నాకు తగిలించి పోతివా.
అరే
అయ్యో అన్నాదా ప్రాణనాదా.
తగలించి పోతువా నాదా ప్రాణనాదా.
నల్లా ఊసారగుండ్లు నల్లా ఊసారగుండ్లు నారపాలు ఎత్తివా.
అయ్యో నాదా నా ప్రాణనాదా.
నాదాలో వెతిరా నాదా నా ప్రాణనాదా.
చేతడు గాజులు చెర్ర పోసిన బండడు పసుపు కుంకుమ బండల్లో పోసిన అయిందా నీ తవ నువ్వు చూసుకున్నవా? ఏరడంత పిల్లలు నా చేతిలో పెట్టి పోతున్నావు, నా కేడ తెల్లారా ఏడ పొద్దు కూకారే.
ఆ
సచ్చేవ నువ్వు సర్గం పోతున్నావు, నన్ను కప్ప చెప్పి పోతివి తండ్రి. నీకల్లా ఉంగడ దేవుడు నన్ను కొత్త పోతలేవు, ముత్తైద సాగు దొరుకు.
ఆ
ఇక వల్ల వల్ల కన్న తల్లి, వల్ల వల్ల కన్న తల్లి వలపోతానున్నదో. అయ్యో వల్ల వల్ల కన్న తల్లి.
వలబోతా ఉన్నవో వల్ల వల్ల కన్న తల్లి.
అవను ఏడవ కన్నరు బందుకు జరుగు అన్నారు. నాలుగు పాడ కొమ్మలకు నాలుగు కొత్తలు వేసిండ్రు, నాలుగు విరికిళ్ళ బియ్యం వేసి ఈడికి నీకు భూమి మీద ఇక్కడ ప్రసాదం ఒడిసిందా అని ఎనుకున్నోళ్ళు ముందు ముందున్నోళ్ళు వెనక కచ్చి గనక ఇక గోవింద అన్నరేమో పాడేము లేపినారే గోవింద అన్నరేమో.
ఆ జాడాలో లేపినారే గోవిందనరేమో
కట్టాల బేటికైనా వారియారా వచ్చినారా కట్టాల బేటికైనా.
వారేరా వచ్చినారా కట్టాల వేడికైనా.
కుంకరి మల్లయ్య భూమి కాడికి వచ్చి బొంద మూడు సుట్లు తిరిగిండ్రు. బొంద లోపల రాజును వండబెట్టి మొట్టమొదటి బిడ్డ చేత పిరికడు మన్నేయించిండ్రు. కాట్టం అయితే కాట్టంలో తలో కట్టె పుల్లెత్తే పుణ్యం బొందైతే తల పిరికడు మన్నయ్య అన్నట.
ఆ
అచ్చిన మంది అందరూ తల పిరికడు మన్నేసే వరకు అగొగ్గానాడు బొంద రెండుకున్నాడు కుంటలేశ్వర రాజో.
ఆ ఆ రామ
ఏరి కొడుకులు ఏరి కోడన్ను ఇయ్యల్ల రేపు పైసలు చూస్తే బవుస్తారు, ముసలోళ్ళ చూస్తే గునుస్తాండ్రు.
ఆ
అగో ఆ బిడ్డ చేతనే దానం చేయించి సచ్చినోళ్ళ పేరు మీద సల్లిళ్ళ తానం చేస్తామని చంద్రగిన్న చెరువు కాడికచ్చి గంగా తానం చేసి గంటెడు మధ్య కారగిచ్చింటి కచ్చే వరకు సాకలి రాధవ ఊడిసింది, చల్లింది, దీపం పెట్టింది.
ఆ ఆ ఆ
మరి సచ్చినోని ఇంట్లో నిద్ర చేయొద్దు, బయట బస్టాండ్ల వన్న మంచిదాని వచ్చిన మంది అంత దీపానికి దండం పెట్టి పూలేసి పత్తిరేసి చెప్పకుండా ఎక్కడోళ్ళక్కడ పోతున్నారు.
ఆ ఆ
ఆనాడు రాత్రి అట్ట తెల్లారింది.
ఆ
మూడో దినం నాడు మరి పచ్చికి పెట్టాలి.
ఆ
ఎవరు చచ్చిపోయినా గాని పచ్చికి పెట్టిన రాగా కొంతమంది పెద్ద మనుషులు అడుగుతారు, నిన్న మొన్న పచ్చికి పెట్టినరేమో కాకులు వచ్చినాయా కాకి ముట్టిందా అంటారు.
ఆ ఆ ఆ
ఈ కాకే ఎందుకు ముట్టన్నాయి అంటే దానికి ఒక అర్థం ఉన్నది.
ఆ
రావణ సూర్యుడు అంటే ఎవరో కాదు, రావణ బ్రహ్మ అంటే బ్రాహ్మణ వంశంలో జన్మించిన వాడే బ్రహ్మకు మునిమనవాడు.
ఆ ఆ ఆ
బ్రహ్మదేవుని కుమారుడు కశ్యప్ బ్రహ్మ, కశ్యప్ బ్రహ్మ కొడుకు విశ్వవసు బ్రహ్మ, విశ్వవసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ.
ఆ ఆ ఆ
నాలుగు వేదములు, పద్దెనిమిది పురాణములు, ఆరు శాస్త్రములు ఆపోసన పట్టిన అమరవేద పండితుడు.
ఆ
బ్రహ్మకు తపస్సు పట్టి వరంబులు పొంది సురతి ముప్పై మూడు కోట్ల దేవతలను గడగడ వణికించి నవగ్రహాలను మెట్లు గట్టి కచ్చిరెక్కి రాజ్యమేలిండు.
ఆ ఆ
వాని భయానికి గాలిదేవుడు వచ్చి ఆకిలు ఊడవాలి, ఆనదేవుడు వచ్చి అలుకు చల్లాలి, అగ్నిదేవుడు వచ్చి వంట చేయాలి, బ్రహ్మదేవుడు వచ్చి పంచాంగం చెప్పాలి.
ఆ ఆ ఆ ఆ
బ్రహ్మ ముహూర్తం దాటక ముందు భార్య భర్తలు పార్వతి పరమేశ్వరుడు వచ్చి పూజా మందిరంలో హాజరు కావాలి.
ఆ
అంత ఎల్లించుకున్న రావణ బ్రహ్మ ఇలా యమధర్మరాజును ఓడిస్తారని గద పట్టుకొని ఉరుకుతాడట.
ఆ ఆ ఆ
యమధర్మరాజు చూసిండు, కొంచెం పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం కొద్ది, అచ్చటోడు మంచోడు కాదు, ఏనన్నా తలదాసుకుంటానని కచ్చీరు దిగురుకుతాడు.
ఆవు ఆవు ఆ
చచ్చిపోయిన కాకి కాలుకు తలిగింది.
ఆ ఆ
అప్పుడు యమధర్మరాజు అనుకున్నాడు, పరకాయ ప్రవేశం చేసి తలదాసుకుంటానని ఆ కాకి కడుపులో వచ్చి తలదాసుకున్నాడు.
ఆవు ఆ
పరులు అంటే ఇతరులు, కాయము అంటే శరీరం, అది పరకాయ ప్రవేశం.
ఆవు ఆవు
ఈ రావణ సూర్యుడు అంతా తిరిగిండు యమపురి పట్టం గాని యమధర్మరాజు కనిపించలే.
ఆ ఆ
పిరికి బంద ఎక్కున్న జాగున్నాడు, కుమ్మరి పిల్ల మట్టికి రాదు, అయ్యల్ల కాకపోతే రేపు దొరకడాని వెనుకకు మరిపోయింది.
ఆ
వాడు పోయిన తర్వాత యమధర్మరాజు కాకి కడుపులకెళ్ళి బయటికి వచ్చి, ఓ కాకి, దిక్కుతోచని పరిస్థితి లోపల నీ లోపల వచ్చి పరకాయ ప్రవేశం చేసి నా ప్రాణాన్ని కాపాడుకున్నా, నీకొక్క దీవెన పెడుతున్నా, ఎప్పటికీ నీకు పడుస్తానే ఉంటది కానీ ముసలితనం అనేది ఉండదు, అకాల మృత్యువు చేత దత్తవు కానీ ఆయుష్ కూడిందని నా ఆయుష్ చచ్చి నీ ప్రాణం తీయ, ఏ కరెంటు తీగ మీద ఆడితే షాక్ కొట్టో, ఎవడన్నా కట్టెబెట్టి దెబ్బ కొడితేనో నేను వచ్చి నీ ప్రాణం తీస్తా, కానీ నా ఇచ్చ నీ ఆయుష్ కూడిందని వచ్చి నేను ప్రాణం తీయ.
ఆ ఆ ఆ ఆ ఆవు ఆ ఆ ఆ ఆ ఆ ఆ
బిడ్డ, కలియుగం ఇంకా పుట్ట పంట ఉన్నది, పెరగ పంట ఉన్నది, ఉప్పు పప్పు చోట ఉడక పంట ఉన్నది.
ఆ
ఏ తల్లిదండ్రి చచ్చిపోతే అయ్యవ కగ్గిపెట్టి కొడుకులు పచ్చికి పెడతారు, కాకి గిట్టచ్చి తిన్నదనుకో చక్కగా మన జీవి స్వర్గం పోవాలి, నరకం రావద్దని దీవనార్తి పెట్టిండు యమధర్మరాజు.
ఆ ఆ ఆ ఆ
అందుకే కాకి ఎన్నాళ్ళు బ్రతికినా పిండా కూడిన తందుకే, కన్న కొడుకులు ఎన్నాళ్ళు బ్రతికినా గాని కన్నోళ్లకు కర్మ చేసే తందుకే.
ఆ
మూడొద్దుల్ల పచ్చికి పెట్టింది, ఐదొద్దుల్ల పచ్చికి పెట్టింది, తొమ్మిదో దినం నాడు చిన్న కర్మ చేసి పదకొండవ దినం నాడు బంధువుల బ్రాహ్మణుల పిలిపించి భర్త పేరు మీద బ్రాహ్మణులకు ఆవుదానం ఇయ్యబట్టనే రామో రామ, తల్లి అన్నదానం ఇయ్యబట్టే రామో రామ,
ఆ ఆ అన్నదానం
గోదానం భూదానము రామో రామ, ఇయ్యా గొప్పగానే ఇస్తా ఉన్నది రామో రామ.
గొప్పగానే ఇష్టమున్నది రామ రామ.
భర్త పేరు మీద పంచదానాలు చేసిన తల్లి నాయన పదకొండు రోజులాయ భర్త చచ్చిన రంది చేత బుక్కడి తింటలేదు, సారెడు తాగుతలేదు.
ఆ
మరి తల్లి దంచగలుగుతూనే బిడ్డ బుక్క కలుగుద్ది, తల్లికే కడుపుల కన్నం లేదా పిల్లకు పాలెక్కడి నుంచి వస్తాయి.
ఆ
అయ్యో పాలు లేక పసి పిల్లరా రామో రామ,
ఇయా పాడలేక పసి పిల్లగా రామ రామ.
అయ్యో పాటలాడుతున్నాడమ్మా ఈ అన్న నోటికి ఎడతెంపు లేదు. క్యావు క్యావున పిల్ల క్యావు కూత పెడుతుంటే కన్న తల్లి కళ్ళ చూసింది. మాట్లాడేది మాట్లాడుకుంటా నా పెనిమిటి చచ్చిపోయిండు, నేను కూడా గట్లనే చచ్చిపోతే నా బిడ్డ ఎత్త అవుతుంది కావచ్చు.
ఆ
నా కొడుకులు లంగలు, నా కొడుకులు కాదన్నారు కానీ నా కోడళ్ళు కాదంటారా? ఎంతసేపు చెప్పుకున్నా మొగోని గుండె మోటు గుండె ఆడిదాని గుండె జాలి గుండె అంటారు. నేను కొడుకులే అల్లన్ను అనుకున్న, కోడళ్ళ బిడ్డలు అనుకున్నా, నా బిడ్డను తీసుకుపోయి అల్ల కాళ్ళ వినేస్తే పశువుల్లాని పానం కొట్టుకొని గిన్ని పాలు వస్తే దాని ఆకలి చల్లారుద్ది. గింత సారు మాడ వీనేసిన గాని దాని మాడ కాక తీరుద్దా అని ఏసులు ఇవ్వలేక పశువేవుల పచ్చి బారెంత బిడ్డను బాబు కట్టుకొని కోడళ్ళ వేడికి ఎట్లా పోతున్నది ఆ కోమలాంగి.
ఆ ఆ ఆ ఆ.